నమస్కారం, Pratidhwani కి స్వాగతం. తమిళనాడు రాజధాని మద్రాస్, కర్నాటక రాజధాని బెంగళూరు, అలాగే తెలంగాణ రాజధాని హైదరాబాద్, వీటన్నింటి ఎదుగుదలలో ఆంధ్రుల పాత్ర ఉంది. మరి ఆంధ్రులకు రాజధాని ఎందుకు లేదు? వెనుకబాటుతనం ప్రాతిపదికన ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో ఏపీని ఎలా అధిగమించగలిగింది? అరాచక రాష్ట్రంగా ఒకప్పుడు పేరొందిన బీహార్తో, కక్ష సాధింపు రాజకీయాల్లో ఒకనాటి తమిళనాడుతో ఏపీని పోల్చుకునే పరిస్థితిలో ఉన్నామా మనము? పరిశ్రమలు ఎందుకు ఏపీ నుంచి వెళ్ళిపోతున్నాయి? ఏపీకి ఎందుకు ఈ దుస్థితి? ఈ ఎన్నికల్లో ఎలాంటి నాయకత్వాన్ని ప్రజలు ఎన్నుకోవాలి అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపకులు, అలాగే కందుల రమేష్ గారు, సీనియర్ పాత్రికేయులు. ముందుగా జేపీ గారు, ఒకప్పుడు అరాచకత్వం తాండవించిన బీహార్తో, అలాగే కక్ష సాధింపు రాజకీయాలకు పెట్టింది పేరైన ఒకప్పటి తమిళనాడుతో ఇవాళ ఏపీని అందరూ పోల్చుకొని చూస్తున్నారు. ఏపీకి ఎందుకు ఈ దుస్థితి వచ్చింది?
సరైన నాయకత్వం కావాలి, ముందు చూపున్న సంస్కారం ఉన్న నాయకత్వం కావాలి, సమగ్రమైన విధానాలు కావాలి, మన భాషలో మన చేతల్లో సంయమనం కావాలి. ఈ మూడు లేదనుకోండి, ఇవాళ ఆరోగ్యకరంగా ఉన్న రాజకీయం చాలా పొద్దున చాలా దారుణంగా తయారవచ్చు. తమిళనాడు ఉదాహరణకి ఈ ఇంటి మీద కాక ఆ ఇంటి మీదకి వాలకూడదు, మరి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు రాకూడదు, ప్రతిపక్షం వాళ్ళందరినీ వాళ్ళ దగ్గర పనిచేసిన అధికారులందరినీ జైళ్ళలో పెడతాం, ఇలాంటి పిచ్చి వాతావరణం ఉందని చెప్పని. కానీ ఒక్క మనిషి ఆ స్టాలిన్ వచ్చి మిగతా విధానాలు పక్కన పెట్టండి, కనీసం ప్రతిపక్షాలు చూసే విషయంలో కాస్తంత సంస్కారాన్ని హుందాతనాన్ని చూపెట్టగానే అక్కడ వాతావరణం మారిపోయింది, ఆరోగ్యకర వాతావరణం వచ్చింది. ఇవాళ తమిళనాడులో ఉన్న పద్ధతుల్ని మనం చేపట్టాం. ఇప్పుడు ఎవరినైతే మనం నవ్వుకునేవాళ్ళము. కాబట్టి చాలా తేలిగ్గా పరిస్థితి మారచ్చు, మంచిగా మారచ్చు, చెడుగా కూడా మారచ్చు. దురదృష్టం కొద్దీ సంయమనం లేని నాయకత్వం, అసమగ్రమైన విధానాలు, ముందు చూపులేనటువంటి పద్ధతి, దీనివల్ల ఇదేదో రాజకీయం అంటే శత్రురాజుల మధ్య పోరాటంలాగా తయారైంది. ఆ కారణంగా andhrapradesh లో ఇవాళ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మనం చూసి వాళ్ళు నవ్వుకునే దుస్థితి, వాళ్ళని చూసి మనం నోట్లో వేలు పెట్టుకునే దుస్థితి వచ్చింది. ప్రభుత్వం ఏ పని కోసం మనం ఏర్పాటు చేసుకున్నామో తన పని తాను మర్చిపోయి ప్రజల పన్నుల డబ్బు అంతా, ఇది ప్రజల డబ్బు, ఏ నాయకుడి డబ్బు కాదు. ఆ డబ్బుతో మన ఉమ్మడి పనులు, మన ఆర్థిక వ్యవస్థ పెంచడము, ఆదాయాలు పెంచడం పక్కన పెట్టేసి సగం డబ్బు తినేసి మిగతాది దుబారా చేసి ఆ మిగిలిందంతా కూడా చాలా సమర్థంగా అందరికీ పంపిణీ చేస్తున్నాం, ఇదే పరిపాలన అంటున్నారు. ఖచ్చితంగా ఒక సమాజంలో పేదరికం ఉన్నప్పుడు ఆ కష్టాలు కొంతమేరకు తగ్గడం కోసం సంక్షేమం కావాలి. అదే సమయంలో మంది హితం కావాలి. మంది హితం అంటే ఏంటి? దీర్ఘకాలికంగా అందరికీ పనికొచ్చే పనులు చేయడం. ఈ రెంటికి మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి.
ఆ బ్యాలెన్స్ పోయింది ఇవాళ. కాబట్టి మొట్టమొదటి ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి బ్యాలెన్స్ని తీసుకొచ్చే నాయకత్వము, ఆ విధానాలు కావాలి. కొంత సంస్కారయుతమైన పరిపాలన, కొంత అవధులెరిగిన పరిపాలన, ప్రతిపక్షాలను శత్రువుల్లా చూడకుండా, ప్రజల్ని పురుగుల్లాగా చూడకుండా, కాస్త చట్టం అంటే గౌరవం ఉండే పరిపాలన రావాలి. ఈ రెండు నా దృష్టిలో అత్యంత కీలకమైనవి. ఈ రెంటిని ప్రజలు ఎంచుకుంటే రాష్ట్రం అభివృద్ధి పథాన్ని వెళ్ళే అవకాశం ఉంటుంది, తప్పుని సవరించే అవకాశం ఉంటుంది.
రమేష్ గారు, ఇప్పుడు తమిళనాడు రాజధాని మద్రాసు, అలాగే కర్నాటక రాజధాని బెంగళూరు, తెలంగాణ రాజధాని హైదరాబాద్, వీటన్నింటి ఎదుగుదలలో కూడా ఆంధ్రుల పాత్ర ఉంది. కానీ అలాంటి ఆంధ్రులకి ఇవాళ రాజధాని లేని పరిస్థితి వచ్చింది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంట్రిబ్యూషన్ అండి. రాజధానిని అడ్డు పెట్టుకొని రాజకీయం చేశారు. ఈ మూడు రాజధానుల పేరుతోటి ఉన్న రాజధానిని సర్వనాశనం చేశారు. వేల కోట్ల రూపాయలు నేలపాలు చేశారు. కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి పాలనా భవనాల్ని, ఈ భవంతుల్ని ఉద్దేశపూర్వకంగా శిథిలం చేశారు. 10 ఏళ్ల తర్వాత కూడా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అలా మిగిల్చారు. రాజధాని లేని రాష్ట్రంగా మార్చి మొత్తం ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశారు ఆయన. ఈ ఎన్నికల్లో ప్రజల పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఈ ప్రభుత్వం మూడు రాజధానులు అని చెప్పింది. కానీ ఈ మూడు రాజధానులు కానివ్వండి, లేక పాలనా వికేంద్రీకరణ అని ఏదైతే చెప్పారో అదంతా కూడా బూటకం అని చెప్పి ఇవాళ అందరికీ తెలిసిపోయింది. ఉన్న రాజధానిని పూర్తి చేయలేనటువంటి ఈ నాయకత్వం మూడు రాజధానులు కడుతుందంటే ఎవ్వరూ నమ్మడం అలా.
జేపీ గారు, ఇప్పుడు రాష్ట్ర విభజనలో ఏపీకి చాలా అన్యాయం జరిగిందనే బాధ చాలామందిలో ఉంది ప్రజల్లో. ఎలాగైనా అంతర్జాతీయ స్థాయిలో ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ నిర్మించాలనే సంకల్పంలో నుంచి అమరావతి పుట్టింది. 1,00,000 కోట్లకు పైగా విలువైన భూముల్ని రైతులు ప్రభుత్వానికి అప్పగించారు. అయినా కూడా అమరావతిని పూర్తి చేయకపోవడం రాష్ట్రానికి శాపం కాదంటారా?
ఇది కేవలం రాజధాని మాత్రమే కాదు, గ్రీన్ఫీల్డ్ సిటీ. మీరు దేశంలో ఎక్కడైనా చూడండి, ప్రపంచంలో చూడండి, ఎక్కడైతే మహానగరాలు అన్ని రకాలైనటువంటి సదుపాయాలతో ప్రపంచ స్థాయి పెట్టుబడుల్ని, టాలెంట్ని, ప్రతిభని ఆకర్షించేటువంటి ప్రయత్నం చేస్తాయో అక్కడ అభివృద్ధి అద్భుతంగా జరుగుతుంది. ఒక లండన్ నగరం కావచ్చు, ఒక ప్యారిస్ నగరం కావచ్చు, ఒక న్యూయార్క్ నగరం కావచ్చు, మరొకటి కావచ్చు. ఎందుకని ఆకర్షించగలుగుతున్నాయి? అంతర్జాతీయ ప్రమాణాలతో అక్కడ టెక్నాలజీ, మౌలిక సదుపాయాలు, జీవన ప్రమాణాలు ఉంటే టాలెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడ విద్యా సంస్థలు, అక్కడ కల్చర్, సాంస్కృతిక ఇవన్నీ ఉంటాయి. అందుకని రాజధానిగా మాత్రమే చూడడం కాకుండా దీన్ని ఒక గ్రీన్ఫీల్డ్ సిటీగా చూడాలి. మరి దేశంలో ఎక్కడైనా ఇవాళ భూసేకరణ కావాలంటే తల ప్రాణం తోక్కొస్తాను.
భూమిని అసలు రైతులు ఇవ్వడం చాలా కష్టంగా ఉంది. బలవంతంగా సేకరిస్తే ఇబ్బందులు మనం చూస్తున్నాం. అలాంటిది మొట్టమొదటిసారిగా దేశంలో ఇంత పెద్ద స్థాయిలో స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ పెట్టి అందుకు ప్రభుత్వాన్ని అభినందించాలి, రైతులను అభినందించాలి. కృష్ణా నది ఒక పెద్ద నదికి దగ్గరలో ఉన్నది, అన్ని రకాల హంగులు ఉన్నది. చుట్టుపక్కల ప్రాంతాల్లో బోళ్ళంత మరి సాంకేతిక నైపుణ్యం కానీ, లేకపోతే పెట్టుబడి పెట్టే శక్తి కానీ, ఎదగాలన్న ఆసక్తి కానీ ఉన్నటువంటి సమాజం ఉన్నది. ఆ రాజధాని అద్భుతంగా నిర్మాణం కొంతవరకు ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే మిగతా ప్రైవేట్ రంగం చూసుకుంటుంది పెట్టుబడులని. సిరిరా మోకాలడ్డే వాళ్ళు ఎవరు ప్రభుత్వాల్లో ఉండరు. హైదరాబాద్ నగరాన్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా అభివృద్ధికి బాటలు వేశారు. మీకు సాఫ్ట్వేర్ టెక్నాలజీ కావచ్చు, లేకపోతే మౌలిక సదుపాయాలు కావచ్చు, మిగతా కావచ్చు. రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి పడదు. కానీ అంతకంటే ఎక్కువ చేసి కీర్తి పొందే ప్రయత్నం చేశారు. కానీ గతంలో ఉన్నవాళ్ళు చేశారు కాబట్టి విధ్వంసం చేసే ప్రయత్నం చేయాలి. అలాగే రాజశేఖర గారు చేసింది ఆ తర్వాత ముఖ్యమంత్రులు కొనసాగించారు. ఇది విజ్ఞత ఉన్న పార్టీ లక్షణం. ఆ కీర్తిని మీరు పొందండి, అంతేగాని ఎవరో మా ప్రత్యర్థి మొదలెట్టాడు కాబట్టి దాన్ని ఖతం చేస్తాననేటువంటి ఈ మూర్ఖపు రాజకీయం అన్నదే తుగ్లక్ రాజకీయం. ఇది తుగ్లక్ను ఎందుకు గుర్తుంచుకున్నాం మనం? గొప్పవాడని గుర్తుంచుకున్నామా? మూర్ఖుడు అయిపోయి ఢిల్లీ నుంచి ఏ రకమైన ముందస్తు ఆలోచన లేకుండా దౌలతాబాద్కి మార్చాలి అని చెప్పని నిర్ణయం తీసుకునేసరికి ఏమైందో మనం చూసాం. మళ్ళీ తర్వాత మనసు మార్చుకుని కాదు, మళ్ళీ ఢిల్లీకే అన్నాడు. ప్రపంచం అంతా కూడా తుగ్లక్ మాట కానీ పిచ్చి తుగ్లక్ అంటారు. ఇది తుగ్లక్ స్వభావం. ప్రభుత్వాలు శాశ్వతమైనవి, మౌలికమైన నిర్ణయాలు రోజుకోటి మార్చరు. ఉదాహరణకి 1950లో మన రాజ్యాంగాన్ని తీసుకొచ్చాం. అవసరమైతే కొన్ని సవరణలు చేసే అవసరాలు, అంతేగాని రాజ్యాంగాన్ని చించిపారేసి రేపొద్దున మారుస్తాను ఇంకో ప్రభుత్వం అనలేదే. ఓ ప్రభుత్వం ఒక డ్యామ్ కడతానని మొదలెడుతుంది, ఇంకోటి వచ్చి విధ్వంసం చేస్తాడు డ్యామ్ని. బుద్ధున్న ప్రభుత్వం ఏదైనా చేస్తుంది అట్లాగా? ఒక ప్రభుత్వం మంచి రోడ్డు నిర్మాణం చేస్తుంది, నేషనల్ హైవే కానీ మొదలు, కానీ ఆ రోడ్డు వద్దని చెప్పి రోడ్డు అంతా విధ్వంసం చేస్తుంది ఇంకో ప్రభుత్వం. ఈ తుగ్లక్ ఆలోచన. మన దురదృష్టం కొద్దీ చవకబారు ఒకప్పుడు పంచాయతీల్లో ఎట్లాంటి రాజకీయం ఉండేదని కొన్ని సినిమాలు, పెద్ద మనుషులు లాంటి సినిమాల్లో చూపెట్టేవాళ్ళు. అలాంటి రాజకీయాన్ని రాష్ట్ర స్థాయికి, ఒక పెద్ద రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చి నగుబాటు చేశారు. ఇది చాలా మూర్ఖత్వం.
రమేష్ గారు, ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 19 వరకు, అలాగే 2019 నుంచి 24 వరకు జరిగిన ఈ రెండు ప్రభుత్వాల పాలనను మీరు ఎలా విశ్లేషిస్తారు?
2014 నుంచి 19 వరకు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఒక ప్రయత్నం జరిగిందండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నం జరిగింది. పాలనా యంత్రాంగాన్ని పట్టాలెక్కించడానికి కృషి జరిగింది. విభజన గాయాల నుంచి రాష్ట్రం తేరుకోవడానికి అనువైన వాతావరణాన్ని కల్పించడానికి అప్పటి ప్రభుత్వం చాలా కష్టపడింది. ఆంధ్రప్రదేశ్ ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన నిలబడగలదు సమీప భవిష్యత్తులో అనేటువంటి విశ్వాసాన్ని అందరికీ కల్పించగలిగింది. 2019 నుంచి రాష్ట్రంలో రివర్స్ పాలన మొదలైంది. ఈ రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడడం మొదలైంది. రాష్ట్రంలో ఒక రకమైన ఘర్షణ వాతావరణం నెలకొన్నది.
సంక్షేమం పేరుతోటి సమాజాన్ని శాశ్వతంగా చేర్చాలి వర్గాలుగా అనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. మరి ప్రజలు అంత పెద్ద మ్యాండేట్ ఇస్తే దాన్ని స్వప్రయోజనాల కోసం, శత్రు నిర్మూలన కోసం ఈ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు వాడారు. దానివల్ల ఏం జరిగింది? రాష్ట్రంలో పాలన అనేక రకాలుగా గాడి తప్పింది, అనేక రంగాల్లో విధ్వంసం జరిగింది. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం ఎంతో వెనక్కి వెళ్ళింది. మొదటి 5 ఏళ్లలో వేసిన పునాదుల మీద కనుక పనిచేసి ఉంటే ఈ ప్రభుత్వం దక్షిణాదిలో మిగతా రాష్ట్రాలతో సమానంగా మనం కూడా అభివృద్ధి చెందేవాళ్ళం. ఇవాళ అందరికీ తెలుసు, దక్షిణాది రాష్ట్రాల్లో అతి తక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మొత్తం 5 సంవత్సరాల పాటు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయటం అనే దాని మీద ఏమాత్రం ఫోకస్ లేకపోగా ఎంతసేపటికి సంక్షేమం అనే ఒక కార్యక్రమాన్ని ఒక రాజకీయ ఆయుధంగా మలుచుకొని సమాజంలో వర్గాలుగా ప్రజలను చీల్చి ప్రతిపక్షాలని పూర్తిగా నిర్మూలించాలి అనేటువంటి ధోరణితో పనిచేశారు. అనుభవం లేమి, అసమర్థత, ఇప్పటి నాయకత్వం ఫ్యాక్షన్ మనస్తత్వం, ఆ మనస్తత్వమే ప్రధాన కారణమేమో అని నాకు అనిపిస్తుంది. లేకపోతే ఇంత గొప్ప సువర్ణావకాశం వస్తే 2019లో దాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు కాకుండా అరాచకం వైపు తీసుకెళ్ళినటువంటి మరి చరిత్ర మనం గత 5 ఏళ్లలో చూసాం. అన్ని రకాలుగా రాష్ట్రం ఉద్దేశపూర్వకంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది నా ఆరోపణ అండి. ఇక్కడ
జేపీ గారు, ఇప్పుడు ఏపీలో రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు వదిలేశారు, నీటిపారుదల ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారు. అలాగే పారిశ్రామికవేత్తలతో సహా అందరినీ వేధించడం వల్ల రాష్ట్ర ఇమేజ్కు ఎంతో డ్యామేజ్ జరిగింది. ఆ నష్టం నుంచి ఏపీ తేరుకోవాలంటే ఇప్పుడు ఎలాంటి నాయకత్వం కావాలి?
1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం, చాలా చరిత్ర, సంస్కృతి, నాగరికత ఉన్న రాష్ట్రం, అపారమైన మానవ సంపద ఉన్న రాష్ట్రం. వాళ్ళ ఐఐటీల్లో దేశంలో 25% మంది తెలుగునాటి నుంచి వెళుతున్నారు. దేశంలోనే కాకుండా విదేశాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు, నైపుణ్యాన్ని పొందారు. మన రాష్ట్రం బాగుపడాలని కోరిక ఉన్నది. ప్రపంచ నలుమూలల్లో ఎక్కడున్నా కూడా తెలుగు వాళ్ళు మన ఊళ్ళల్లో మంచి జరగాలని చెప్పి నా గ్రామాన్ని గురించి ఆలోచిస్తారు. గొప్ప అవకాశాలు ఉన్నాయి మనకి. ఖచ్చితంగా సంక్షేమం ఉండాలి, సంక్షేమం వద్దని ఎవరు అనరు. ఖాళీ కడుపుకు అన్నం పెట్టాలి, కష్టంలో వాళ్ళని ఆదుకోవాలి. కానీ సంక్షేమమే పరిపాలన కాకుండా సంక్షేమం, అభివృద్ధి సమతూకాన్ని తీసుకురావాలి. దాన్ని చేసే సంక్షేమం సమర్థంగా చేసి మిగతా డబ్బులు, అప్పు తీసుకొచ్చే డబ్బులంతా కూడా అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాల కోసం మీరు చెప్పినటువంటి పోలవరం డ్యామ్ కావచ్చు, లేకపోతే రాజధాని నిర్మాణం కావచ్చు, రోడ్లు కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, విద్యలో నైపుణ్యం కావచ్చు, మౌలిక సదుపాయాలు, వరద నీటి పారుదల కావచ్చు, అన్నీ కూడా చేయడం కోసం చెప్పని పెట్టడం ఒక పని. రెండోది పెట్టుబడులను ప్రోత్సహించే వాతావరణం. గత 5 ఏళ్లలో వేల కోట్లు పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డా కూడా వాళ్ళని పురుగుల్లాగా చూశారు. అధికార యంత్రాంగంలో చాలామంది చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు వాపోయారు, నా దగ్గర కన్నీళ్ళు పెట్టుకున్నారు.
ఒక్కసారి కలిసి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం అన్న మాట అంటే చాలండి, మేము ఇన్ని వేల కోట్లు పెట్టడానికి సిద్ధంగా ఉంటే కలవడానికి టైంలో అయితే మాకెందుకని ఇంకో రాష్ట్రానికి పోతామని చెప్పిన పెట్టుబడి పెట్టేవాడు, ఉపాధి కల్పించేవాడు, తన డబ్బుని రిస్క్ తీసుకుని అక్కడ పోటీకి నిలబడడానికి సిద్ధపడేవాడు, ఉత్పత్తిని ఉత్పాదకతని పెంచే మనిషి మనకి హితుడు, శ్రేయోభిలాషి. వాళ్ళకి తివాచిపరిచి ఆహ్వానించాలి. ఎందుకంటే మన రాష్ట్రం కాకపోతే మరో రాష్ట్రానికి పోతాడు. పెద్ద పెద్ద దేశాల వాళ్ళు కూడా అన్ని దేశాలకు పోయి ఆహ్వానం పలుకుతుంటే మీరు రండి, మా దేశంలో పెట్టుబడి పెట్టి అమెరికా ఉంది, కొన్ని వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు ప్రతి సంవత్సరం ఆకర్షిస్తుంది. వాళ్ళకి సంపద లేకనా? కానీ అక్కడి నుంచి పోకుండా అమెరికాలో రాష్ట్రాలు ఉన్నాయి, ప్రతి రాష్ట్రం కూడా మా రాష్ట్రంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి కోరుకుంటారు. అలాగే మన దేశంలో మహారాష్ట్ర చూడండి, గుజరాత్ చూడండి, తమిళనాడు మిగతా విషయాలను గొడవలున్నా కూడా తమిళనాడు చూడండి, పెట్టుబడులు ఎంత ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. కర్ణాటక చూడండి, చివరికి ఒరిస్సా చూడండి. ఎందుకు మన రాష్ట్రానికి ఎందుకు అట్లా కావాలి? కాబట్టి పెట్టుబడులను ఆకర్షించగలగాలి. అభివృద్ధి కేవలం అమరావతికో మరో నగరానికో పరిమితం అయితే చాలదు. గ్రామాల నుంచి పొట్ట చేత పట్టుకుని లక్షల మంది నగరాలకు వలస వస్తున్నారు. వలసలు అనివార్యం, పట్టణీకరణ అనివార్యం, కానీ దగ్గర దగ్గర పట్టణీకరణ కావాలి. ఎక్కడో సుదూరంగా ఉన్న పట్టణాలు తరలిపోవటం కాకుండా దగ్గరలో ఉన్న చిన్న పట్టణాలు, మన ఊరి దగ్గరలో ఉన్న పట్టణం ఉందనుకోండి, ఇన్సిటు అర్బనైజేషన్ అంటాం. పల్లెటూరికి పట్టణానికి మధ్య దూరం చెరిగిపోతుంది. వ్యవసాయం చూసుకుంటూ పట్టణంలో పనిచేసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, నైపుణ్యం పొందొచ్చు, విద్య ఆరోగ్యం అందుకోవచ్చు, మరి ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు కావచ్చు. ఆ రకమైన ఇమాజినేషన్ కావాలి. కాస్త ఒక కళ్ళెం వేసి ఈ అకృత్యాలకి నా ఆస్తులకు రక్షణ ఉండదేమో, నా బతుక్కి భరోసా ఉండదేమో భయంలో గురవుతున్నారు. అలా కాకుండా ఆస్తి హక్కులు కావచ్చు, వివాదాల పరిష్కారం కావచ్చు, కాంట్రాక్ట్స్ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, కనీసం అంతమేరకైనా పద్ధతులు ఉన్నాయి, మీరు భయపడద్దన్నావా నమ్మకం కలిగించే వాతావరణం వాళ్ళు. ఇవి వస్తే చాలా తేలిగ్గా వేగంగా పరిస్థితులు మారుతాయి. దాన్ని తీసుకొచ్చే నాయకత్వం, సామర్థ్యం ఉన్న నాయకత్వం, మరి ప్రజల్లో కానీ పరిపాలనా యంత్రాంగంలో కానీ లేకపోతే పెట్టుబడులు పెట్టే వాళ్ళలో కానీ విశ్వసనీయత ఉన్న నాయకత్వం, గత చరిత్ర ఉన్న నాయకత్వం కావాలి దేశ రాష్ట్రానికి.
రమేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవరేఖ లాంటి పోలవరం ప్రాజెక్టు గత ప్రభుత్వ హయాంలో సుమారు 72% పూర్తయింది. నాటి సీఎం చంద్రబాబు ఆ ప్రాజెక్టు కోసం ఏ విధంగా కృషి చేశారు? ఈ 5 ఏళ్లలో ఏం జరిగింది? ఇకపైన ఏం జరగాల్సి ఉంది?
ఒక ఉద్యమ స్థాయిలో అక్కడ పనులు చేయించింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం పోలవరం, సోమవారం పోలవరం ఇట్లాంటి పేరేదో పెట్టి ప్రతి సోమవారం వెళ్తూ ఉండేవాళ్ళు. దానికి తగ్గట్టుగానే ప్రాజెక్టు పనులు కూడా అప్పుడు చాలా చురుగ్గా సాగినాయి. దాని ఫలితంగానే ప్రాజెక్టు పనులు 72% పూర్తయినాయి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం శ్రద్ధ పెట్టినా పోలవరం ప్రాజెక్టు ఈ 5 ఏళ్ల పూర్తి అయిపోయేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి రకరకాల విన్యాసాలు చేసి ఈ ప్రాజెక్టును పడుకోబెట్టారు. ముందేం చేశారు? కాంట్రాక్ట్ను మార్చారు. రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఈ కాంట్రాక్ట్ను మార్చడం అనేది పెద్ద దెబ్బ కొట్టింది. ఎందుకంటే చాలా సంక్లిష్టమైనటువంటి ప్రాజెక్టు అమలు చేయడానికి దానికి గతంలో నవయుగ వాళ్ళు ఉండేవాళ్ళు.
వాళ్ళని తీసేసి చాలా కాలం పాటు ఏ పనులు జరగకుండా చేశారు. ఆ తర్వాత మళ్ళీ మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు పెట్టారు. దానివల్ల నష్టం జరుగుతుంది అని చెప్పి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పదే పదే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వానికి, అయినా కూడా చేశారు. ఇప్పుడు అది కొన్ని వందల నుంచి వేల కోట్లకు వెళ్ళిపోయింది జరిగిన నష్టం కూడా. ఆనాడు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో 2021లో పూర్తవుతుందని చెప్పారు. ఆ తర్వాత 22 అన్నారు, 23 అన్నారు, 24 అన్నారు. ఎప్పటికి పూర్తవుతుందో ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నది. ఇది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర వ్యవసాయ రంగానికి, రాష్ట్ర ఆర్థిక రంగానికి తీవ్ర నష్టం కలగడానికి ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వం చేసిన పనులే కారణం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదండి.
జేపీ గారు, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఏపీ ఎన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది? ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేసే సత్తా ఎవరికి ఉంది? ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని సూచిస్తారు ఈ పరిస్థితుల్లో?
ప్రసాద్, పోలవరం కేవలం ఏపీకి మాత్రమే కాదు, 80 TMC నీళ్లు డీమ్ డైవర్షన్ అంటారు. కాబట్టి నీళ్ల కొరత ఉన్నటువంటి కృష్ణా బేసిన్కి నీళ్లు పుష్కలంగా ఉన్నటువంటి గోదావరి బేసిన్ నుంచి గ్రావిటీ ద్వారా సులువుగా నీళ్లు మళ్లించే పథకం ఇది. 80 TMC నీళ్లు కనీసం మనం 100 150 కూడా చేసుకోవచ్చు. 80 TMC deemed diversion అంటాం. 150 TMC కూడా మనం నీళ్లు మళ్లించవచ్చు. ఆంధ్రప్రదేశ్ దీనిలో 50 TMC పైగా మనకు వస్తుంది వాటా. ఎప్పుడైతే నీళ్లు మనం ఉపయోగించుకుంటామో వాటిని నాగార్జున సాగర్ వల్ల నీళ్లు అందకుండా పోయిన రైట్ కెనాల్కి వాడచ్చు, లెఫ్ట్ కెనాల్కి వాడచ్చు, రాయలసీమకి పోతిరెడ్డిపాడు నుంచి అదనంగా నీళ్లు ఇచ్చిన హక్కులు పొందొచ్చు, ఆ నీళ్లు దానికి మళ్లించవచ్చు. రకరకాలుగా ఎక్కడైతే మెట్ట ప్రాంతాల్లో మరి ఇరిగేషన్ లేకుండా, నీటి వసతి లేకుండా, మంచినీళ్ళు కానీ లేకపోతే వ్యవసాయం కోసం సాగునీళ్ళు కానీ లేని ప్రాంతాల్లో అందించవచ్చు. అలాంటి బంగారం లాంటి ప్రాజెక్ట్ని దాంట్లో రెండు దశలు ఉన్నాయి. మొదటి దశ పెద్దగా ఇబ్బంది లేకుండా, అదనపు భూసేకరణ లేకుండా పూర్తి చేసే దశలో ఉండగా ఇంకో 6 నెలలు 8 నెలలు అయిపోతుంది అనుకోగానే, అదే మొదటి దశ అయితే ఏమవుతుంది, రిజర్వాయర్లో కొంత నీళ్లు నిలవ ఉండి గ్రావిటీ ద్వారా మనకి నీళ్లు వచ్చేస్తాయి. కృష్ణా డెల్టాకి ఎంతైనా మళ్లించుకోవచ్చు నీళ్లు. రెండో దశ రిజర్వాయర్ ప్రమాణాన్ని పెంచాలని చెప్పని, పరిమాణం పెంచాలంటే ఎత్తు పెంచాల్సి వస్తుంది, దానికి భూసేకరణ అవసరం ఉన్నది. ఆ తర్వాత చూద్దాం. మొదటి దశ పూర్తి అయ్యే స్థాయిలో ఉంది, దాన్ని మూర్ఖంగా ఆపేశాం. చివరికి ఏం చేస్తున్నాం మనం, గ్రావిటీ నీళ్లు తెచ్చుకోలేక అవసరమైన మేరకు పట్టిసీమ పేరుతో మనం లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తున్నాం. దాన్ని కూడా కొంతకాలం ఆపేశారని విన్నాను, మళ్ళీ తర్వాత తిరిగి మొదలెట్టారని విన్నాను. అంటే చాలా తుగ్లక్ చర్యలు ప్రతి చోట కనిపిస్తున్నాయి. కాబట్టి పోలవరం పూర్తి చేస్తే ఎప్పుడైతే ఈ నీళ్లు మళ్లిస్తామో ఆంధ్రప్రదేశ్లో మెట్ట ప్రాంతాలకి, అలాగే పోలవరంలో ప్రత్యక్షంగా ఉత్తరాంధ్రకి, మరి గోదావరి డెల్టా ఆయకట్టు స్థిరీకరణ, ఈ మొత్తం అన్ని రకాల ప్రయోజనాలు, అన్నీ లాభం లాభం లాభం.
ఇప్పుడు ఈ ఎన్నిక అయిన తర్వాత కొంచెం ముందు చూపుతో ఉన్న ప్రభుత్వం వచ్చి ఢిల్లీతో కూర్చుని ఒక మధ్య మార్గాన్ని అన్వేషించి ముందు మొదటి దశ శరవేగంగా కొద్ది నెలల్లో పూర్తి చేయాలి. పూర్తి చేయడం సాధ్యం. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో అద్భుతంగా చేశారు. నేను స్వయంగా వెళ్ళి చూశాను. శరవేగంగా చాలా సమర్థంగా పనులు జరుగుతున్నాయి. చాలా ఆనందపడ్డాం. మొదటి ఫేజ్ అయిపోతుంది, రెండో ఫేజ్ కూర్చుందాం ఇది అయిపోయిన తర్వాత అని చెప్పని అనుకుంటే మధ్యలో అర్ధంతరంగా వచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి పోలవరం పూర్తి చేయాలని చెప్పని. నిజానికి ఆ ప్రాజెక్టు వేరే వారికి ఎవరో ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో. వారు పని పూర్తి చేయలేకపోతే ఒప్పించి, మరి నష్టమైనా కూడా ఒప్పించి, ఇంకో చోట మీకు కావాలంటే మంచి లాభం వచ్చే పనులు ఇద్దామని చెప్పని ఒప్పించి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు చాలా బాగా చేశారు. నష్టం వస్తున్నా కూడా వాళ్ళని పంపించేస్తాం మనం. మనకి కులమనో వర్గమనో మరొకటనో మొహం మీద కోపంతో ముక్కునవడనో కోసుకుంటాడా? కులం పేరుతో మనం అనవసరంగా మనసులో ద్వేషాలు పెట్టుకుని, లేకపోతే పార్టీ పేరుతో ద్వేషాలు పెట్టుకుని రాష్ట్రాన్ని అభాస్పాలు చేసుకుంటాం, మనం నష్టపరుచుకుంటాం. మనం కక్షలు కార్పణ్యాలు ప్రత్యర్థి కాబట్టి వాడి తలకాయ తీసేయాలా, వాడికి అన్యాయం చేయాలా, వాడి కోట్లు నష్టపోవాలా, వాడు మునిగిపోవాలా, ఇది అసలు ప్రజాస్వామ్య రాజకీయంలో పెద్ద రాష్ట్రంలో ఉండవలసిన తీరు కానే కాదు.
రమేష్ గారు, ఇప్పుడు 2014-19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు పారిశ్రామికంగా ఎలాంటి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో? మళ్ళీ మంచి రోజులు రావాలంటే మీరు ప్రజలకు ఏం సందేశం ఇస్తారు?
పారిశ్రామికంగా మంచి ప్రారంభం జరిగిందండి ఆ రోజున. అంటే చంద్రబాబు నాయుడు గారికి గతంలో కూడా అనుభవం ఉంది కాబట్టి, ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఆయన కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అయినా కూడా ఈ రాష్ట్రానికి చాలా మంది పెద్ద పెద్ద పరిశ్రమలను ఆహ్వానించడానికి, పారిశ్రామికవేత్తలను ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేశారు. ఆయన ప్రయత్నం జరిగింది పెద్ద ఎత్తున. ఆ ప్రయత్నానికి తగ్గట్టుగానే ఫలితాలు కూడా వచ్చినాయి బాగానే. అందరికీ తెలుసు, రాయలసీమలో కియా లాంటి ప్రాజెక్ట్ రావడం అంటే మామూలు విషయం కాదండి. అటువంటి మరొక ప్రాజెక్ట్ ఇప్పటివరకు ఇంకా రాలేదు. ఒక్క కియా ఒకటే కాదు, కియా రావడం వల్ల దాంతోపాటు మిగతా ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఈకో సిస్టమ్ అంతా కూడా డెవలప్ అయింది. హీరో మోటార్స్ వచ్చింది, ఇసుజు వచ్చింది జాపనీస్ కంపెనీ, అశోక్ లేలాండ్ వచ్చింది, చాలా మంచి కంపెనీలు వచ్చినాయి, డిక్సన్ లాంటి కంపెనీలు. ఒక దశలోనైతే దేశంలో తయారయ్యేటువంటి ప్రతి 10 ఫోన్లలో 4 ఫోన్లు andhrapradesh నుంచి, రాయలసీమ నుంచి వెళ్ళేవండి. ఇవాళ ఆ లిస్టు మనం దిగిపోతున్నాం కింద కిందకి, ఎందుకంటే ఇప్పుడు తమిళనాడు కూడా అందుకుంటుంది. ఆనాడు సన్ రైజ్ స్టేట్ అని చెప్పి ఒక బ్రాండింగ్ చేశారు రాష్ట్రానికి, చేసి దానికి తగ్గట్టుగానే is of doing business లో కూడా ర్యాంకింగ్ తెచ్చుకున్నారు. ఇవన్నీ ఏంటి, ఈ పారిశ్రామికవేత్తల్లో, ఇన్వెస్టర్స్ లో ఒక విశ్వాసాన్ని పాదుకొలపటం. విశాఖపట్నంలో చాలా డెవలప్ చేశారు. ఫైనాన్షియల్ హబ్గా దాన్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ మెడ్టెక్ జోన్ పెట్టారు. ఈ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీలను ఎంకరేజ్ చేశారు చాలా. అక్కడ అంతర్జాతీయ స్థాయిలో కొన్ని సదస్సులు కూడా జరిగినాయి. ఆ ఏరియాలో చాలా కృషి చేశారండి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక ఫ్యాక్షన్ లీడర్గా వ్యవహరించాడు. ఫలితంగా ఏంటంటే చాలా చాలా మంది పారిశ్రామికవేత్తలు, చాలా పరిశ్రమలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినాయి.
జేపీ గారు, ఇప్పుడు ఏపీ ఆర్థికంగా ఇంత సంక్షోభంలోకి ఎందుకు వెళ్ళిపోయింది? తిరిగి రాష్ట్రాన్ని పట్టాలెక్కించి అభివృద్ధి చేయగలిగే సామర్థ్యం ఎవరికి ఉందంటారు? మీరు ఏపీ ప్రజలకు ఏమని పిలుపునిస్తారు?
ఇప్పుడు అప్పు చేసి పప్పుకూడు చేయటం, రేపన్నది లేనట్టుగా ఖర్చు పెట్టడం, సంపద సృష్టికి పెద్దపీట వేయకుండా ఉండటం, వీటికి ఏ రాష్ట్రం ఈ మార్గాన్ని అనుసరించినా కూడా దివాలా తీయడం ఖాయం. ఏపీలో జరిగింది అదే. అప్పు చేసి పప్పుకూడు, సంపద సృష్టి మీద గౌరవం లేదు, రేపన్నది లేదు. లేకపోతే 1,00,000 కోట్ల రూపాయలకు పైచులకు బకాయిలు ఉన్నాయి, వాళ్ళు చెల్లించాల్సినవి. అవి రికార్డులు కూడా కనిపించవు. రేపు బకాయిలు చెల్లించడం మొదలెడితే ఇంకా అప్పులు పెరిగిపోతాయి. 50% అప్పులకు వచ్చేసాం బకాయిలతో కూడా కలిపితే. ఆస్తులు తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. చివరికి దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని రీతిలో పన్నుల డబ్బుని ఎస్క్రో రూపంలో అప్పులు ఇచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా ఏర్పాటు చేసేసారు. ఇది ఎక్కడ చరిత్రలో లేదు అసలు ఇలాంటిది, చాలా విచిత్రమైనటువంటిది, ఇది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి అసలు ఏ రకంగానూ కూడా సమతూకం లేకుండా అభివృద్ధికి సంక్షేమానికి చేయడం వల్ల వచ్చింది. దాన్ని ఘాట్లను పెట్టాలి. 1991 నుంచి అప్పటిదాకా మన దేశ రాజకీయంలో ఆర్థిక వ్యవస్థని నిర్లక్ష్యం చేసి అధ్వాన్నం చేసాం. పిచ్చి పిచ్చి ఆలోచనలతో, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా, లైసెన్స్ పర్మిట్ రాజ్యంతో పెట్టుబడులను ప్రోత్సహించకుండా, పెట్టుబడి పెట్టేవాడు పాపాత్ములాగా చిత్రించాం. మళ్ళీ ఆ వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. పెట్టుబడి పెట్టేవాడు పాపాత్ముడని చెప్పని. 91 నుంచి ఏ రాష్ట్రాలు ఏ నాయకులు మంచి పేరు తెచ్చుకున్నారు? మీరు ఒక చిమన్భాయ్ పటేల్ గారిని చూడండి, గుజరాత్. బహుశా ఆర్థిక వ్యవస్థలో వచ్చిన మార్పుల్ని 91 తర్వాత ఉపయోగించుకుని వేగంగా గుజరాత్ పెట్టుబడులు పెంచిన మనిషి ఆయన. దేవగౌడ గారు కొద్ది కాలం పాటే కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మొదలెట్టి 2004 దాకా, అలాగే 2014 నుంచి 19 దాకా బ్రహ్మాండంగా ఉపయోగించుకుని పెట్టుబడులు పెంచే ప్రయత్నం, ఆర్థిక వ్యవస్థ పెంచే ప్రయత్నం, మౌలిక సదుపాయాల ప్రయత్నం చేశారు. తమిళనాడులో తగాదాలు ఉన్నా కూడా రెండు పార్టీల ప్రభుత్వాలు కూడా పెట్టుబడులు ప్రోత్సహించే వాతావరణం తీసుకొచ్చారు, మౌలిక సదుపాయాలు బాగు చేశారు. ఇటీవల కాలం నవీన్ పట్నాయక్, ఇక గుజరాత్లో నరేంద్ర మోదీ సంగతి చెప్పనక్కర్లేదు. కాబట్టి ఆ ఒరవడికి చెందిన నాయకుడు ప్రస్తుతం ఉన్నది రెండే కూటమిలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి గత చరిత్రను బట్టి, వాళ్ళ విధానాలను బట్టి, వాళ్ళ ఆలోచనలను బట్టి, వాళ్ళ రెప్యుటేషన్ని బట్టి పెట్టుబడులు ప్రోత్సహిస్తుంది. సంక్షేమానికి ఈ పెట్టుబడులు ఆర్థిక వ్యవస్థ పెరగడానికి మధ్య సమతూకాన్ని పాటిస్తుంది. ఎక్కడికక్కడ చిన్న నైపుణ్యంతో ఉన్నవాళ్ళు ఎక్కడెక్కడికి వచ్చే ఏర్పాటు కావాలి. ఈ రకమైన మార్పులు చేర్పులు చేసుకున్నట్టయితే ఈవేళ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఒక స్పష్టమైన లక్ష్యం, జాతీయ స్థాయిలో కావచ్చు. మోదీ గారు రోజు గొడవ చేస్తుందంటే సంపద సృష్టి కావాలి, ఒట్టి పంపిణీ చాలదు. నిన్న వాళ్ళ చర్చ అంతా ఏమిటి, మన దేశం అంతా కూడా రాజకీయ చర్చ ఏమిటి? ఈ డిస్ట్రిబ్యూషన్ రీడిస్ట్రిబ్యూషన్ ఒక్కటే చాలదు. సంపద సృష్టించకుండా పేదరికాన్ని పంచితే ఉపయోగం లేదు. సంపద సృష్టి కావాలి, సంక్షేమము కావాలి, సమతూకం కావాలి. అదే వాదన, ఇంకా వేరేది లేదు. కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ప్రజలకు స్పష్టమైనటువంటి చాయిస్ ఉన్నది. సంపద సృష్టి, నా పిల్లల బతుకు బాగుండటం, నేను పేదరికంలో పుట్టినా, నా పిల్లలు పేదరికంలో పుట్టినా కష్టపడితే తెలివితేటలు ఉపయోగిస్తే ఎదిగే అవకాశం ఉంటుందన్న వాతావరణం కావాలన్నా, ఎల్లకాలం కూడా చేయి చాచి అర్థించే యాచకులుగా మిగల్చవలన, 20 ఏళ్ళు గడిచినా కూడా బేదలు బేదలుగా మిగిలిపోవాలన్నా, దీనికి మధ్య స్పష్టమైనటువంటి పోరాటం జరుగుతోంది. తెలుగు ప్రజలు విజ్ఞులు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా సజీవంగా ఉన్నది. ఒక్కసారి కులాలు, వర్గాలు, మతాలు పక్కన పెట్టేసి నాకు, నా పిల్లలకి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి 25 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుంది, ఇవాళ పరిస్థితి కొనసాగితే ఏమవుతుంది, ఈ పద్ధతి మార్చి సంపద సృష్టిలో నాకు భాగస్వామ్యం ఇస్తే ఏమవుతుంది, ఇది స్పష్టంగా అర్థమైతే ఈ ప్రజలు తమ భవిష్యత్తును ఎంచుకుంటారు. ఆ విశ్వాసం నాకున్నది.
ఇది ఇవాల్టి Pratidhwani.